రాష్ట్ర వ్యాప్తంగా వినాయక నిమజ్జనం సంప్రదాయబద్ధంగా జరగగా హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో ఇంకా కొనసాగుతున్నాయి. పదకొండు రోజుల పాటు నిర్విఘ్నంగా పూజలందుకున్న గణనాథులు పాటలు, నృత్యాల నడుమ గంగమ్మ ఒడికి చేరుకుంటున్నాయి. గణపతి బప్పా మోరియా అంటూ భక్తులు చేసే నినాదాలు, పాటలు, నృత్యాలు, డీజీ పాటలతో గణపతికి వీడ్కోలు పలుకుతున్నారు. నిన్న ఒక్కరోజే దాదాపు లక్ష గణపతుల విగ్రహాల నిమజ్జనం పూర్తికాగా ఈ ఉదయం కూడా ఇంకా నిమజ్జన ప్రక్రియ కొనసాగుతోంది. ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జన కార్యక్రమం నిన్న మధ్యాహ్నానికే గంగమ్మ ఒడికి చేరుకోగా బాలాపూర్ మహాగణపతి లడ్డు వేలంపాటలో రికార్డు ధర పలికింది. ఇక నిమజ్జనం ప్రక్రియలో అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించగా పోలీసు, జీహెచ్ఎంసీ, మెడికల్ సిబ్బంది షిఫ్టుల వారీగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఈ ఉదయం వరకు నిమజ్జనం పూర్తవుతోందని డీజీపీ జితేందర్ తెలిపారు. నిమజ్జనోత్సవాలకు వచ్చే వారి కోసం ఆర్టీసీ, మెట్రో రైళ్లు అదనపు సేవలు అందించాయని హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ అన్నారు. ఈ రోజు వర్కింగ్ డే కావడంతో వీలైనంత త్వరగా మిగిలిన గణనాథులను నిమజ్జనం చేసే దిశగా అధికారులు చర్యలు చేపడుతున్నారు.